ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ జాగ్రత్త, రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఒక ప్రమాదం తరుముకుంటూ వస్తుంది. ఎలా తప్పించుకోవాలో ఈ క్షణమే విని తెలుసుకో. బిడ్డ, కంటి నిండా కన్నీళ్లతో నా ముందు నిల్చున్నావు. నీ కష్టం తీర్చమని, మీ యొక్క సమస్యను పరిష్కరించమని ఈ సాయిని వేడుకుంటూ ఉన్నావు. ఒక్క రోజులో నీ జీవితం ఎలా అయిపోయింది, కన్నీళ్లకే అంకితం అయిపోయిందని నీ బాధ నా దగ్గర వెల్లడిస్తూ ఉన్నావు. ఈ బాధ మొత్తం నేను వింటూనే ఉన్నాను. ఎందుకంటే ఈ సాయిని ఎవరు పిలిచినా సరే భక్తితో పిలిస్తే తప్పకుండా నేను గొంతుతో అయితే మాట్లాడతాను. అదే నీ యొక్క కష్టంలో ఉన్నందువలన నువ్వు వినలేకపోతున్నావు బిడ్డ. నువ్వు అసలు ఎందుకు కన్నీళ్లు కారుస్తావు చెప్పు? ఎందుకు బాధపడతావు? నీ కష్టాలు చూసి ఎందుకు ఇంతగా దిగులు చెందుతావు? ఒక విషయం గుర్తుంచుకోమా, నవ్వినా కన్నీళ్లు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్లు వస్తాయి. నవ్వించినోళ్ళు నాలుగు రోజులు గుర్తుంటారు, కానీ ఏడిపించిన వాళ్ళు జీవితాంతం గుర్తుంటారు. నిన్ను ఏడిపించిన వారిని నువ్వు గుర్తించుకో. వారికి నీ సమాధానం నీ గెలుపుతోనో నువ్వు సాధించిన లక్ష్యంతోనో ఉండాలి. శరీరం ఆరోగ్యంగా, మనసు నిండుగా, ఆనందంగా ఉండాలే కానీ ఎప్పుడూ బాధపడకూడదు. నీ జీవితాన్ని నువ్వే అతలాకుతలం చేసుకుంటున్నావు. మనసు నిండా ఆరోగ్యం, ఆనందం ఇవన్నీ ఉన్నవాళ్ళు ప్రపంచంలో అదృష్టవంతులు. నీకు తెలుసా, అలాంటి ఆరోగ్యం భగవంతుడు నీకు ఇచ్చాడు. మీ చేతులారా నువ్వే ఎందుకు దిగులు పడి ఆహారం తినకుండా, నిద్రించకుండా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు? మనసు నిండుగా ఆనందంగా ఉంటే జీవితాంతం సంతోషంగా ఉండాలని భగవంతుడు దీవిస్తే నీ దుఃఖాన్ని, రాబోయే కష్టాన్ని, జరిగిపోయిన నష్టాన్ని అన్నిటినీ మనసులో పెట్టుకొని ఆరోగ్యాన్ని కాదు ఆనందాన్ని కూడా దూరం చేసుకుంటున్నావు. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడు తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వెళ్ళాలో అప్పుడే పోతుంది. నువ్వు రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటే రావాల్సింది వస్తుందా చెప్పు? రావాలి అని నీకు రాసిపెట్టిన సమయానికి నువ్వు ఆగినా, నువ్వు వద్దన్నా అది ఆగదు, తప్పక వచ్చే తీరుతుంది. ఎందుకంటే భగవంతుడు ఇదివరకే నీ యొక్క జీవితం, నీ తలరాత, నీకు ఏం కావాలి, ఏం ఇవ్వాలి అని రాసి పెట్టేశాడు. కాబట్టి నువ్వు దీన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే, నువ్వు ఉన్నంత వరకు మిగతా వారు విలువ తెలుసుకొని జీవించడం, నీ యొక్క సంతోషాన్ని పోగొట్టుకోకుండా సంతోషంగా జీవించడం, ఇది మాత్రమే నీ చేతుల్లో ఉంది. అవి మాత్రమే చేయి తల్లి. సిద్ధాంతం ప్రకారం శాంతి లోటులు ఇవన్నీ కూడా ఉన్నా దైవ అనుగ్రహంతోనే నీకు ఇచ్చిన వాటిని సవరించుకుంటూ ఉండాలి.
అక్కడ ఎగుడు దిగుడు అయింది, దాన్ని సరిచేసుకుంటూ జీవితాన్ని నెట్టుకు వెళ్ళాలి. అదే నీ నిజమైన జ్ఞానం అంటే. లేక నీ వాళ్ళు నేను ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఏ చిన్న విషయాలకి కూడా వాళ్ళని దూరం చేసుకోవద్దు. పుట్టినప్పుడు భార్యాభర్త విడివిడిగా ఉంటారు. కానీ కాలం వారికి వివాహం అనే ఒక మంత్రం వేసి వారిద్దరినీ కలుపుతుంది కదా. అలా కొంతకాలం మరణం వారిని విడదీస్తుంది. ఎవరో ఒకరు ఒంటరిగా మిగిలిపోతారు. తర్వాత వారు కూడా పోతారు. అలాగే సంతానం కూడా పుట్టిన తర్వాత కొంతకాలం తల్లిదండ్రులతో ఉంటారు. తర్వాత ఎవరో వచ్చి పక్షిలాగా ఎగిరి ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తారు. కాబట్టి వివాహం వలన కలిగే సుఖం, సంతోషం, సంతానం వలన కలిగే సుఖం కూడా తాత్కాలికమే, శాశ్వతం కాదు. ఇక ధనమంటావా, సంపద అంటావా, ఆస్తులంటావా, వీటి గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు. అవి మరీ తాత్కాలికం, ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలియదు. కాబట్టి జీవితాంతం తోడు ఉండేది నీ ఆత్మస్థైర్యం. అంతేకాకుండా నువ్వు చేసిన మంచి, నీకు నువ్వు సంపాదించుకున్న పుణ్యం, ఇవి మాత్రమే కలకాలం నీతో ఉంటాయని గుర్తుంచుకో. కాబట్టి ఏదైతే చేస్తే నీకు పుణ్యం దక్కుతుందో, ఏది చేస్తే నువ్వు మంచిగా ఆనందంగా జీవిస్తావో అది చేయడానికి ప్రయత్నించు. ఆ విషయం గురించి ఆలోచించు. ఇంకా నీ యొక్క బంధంతో విడిపోవడానికి కారణం నీ మాట. కూర్చుని మాట్లాడితే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య పరిష్కారం ఉంటుంది. కానీ పరిష్కారం దొరకదన్న సమస్యలు అంటూ ఉండవు కదా. కాబట్టి నువ్వు ఏదైనా సరే మాట్లాడేలా కాకుండా మాట్లాడేలా, పరిష్కారం దొరికేలా మాట్లాడు. అది నీ చేతుల్లోనే ఉంది. మీ ఆకాశం, వ్యామోహం ఇవన్నీ కాదు, మంచి మాట తీరుతో మాత్రమే ఏదైనా సాధించగలవు అని గుర్తుంచుకో. నువ్వు అడగక ముందే నీకు ఆయన మంచి అని నేను చేస్తాను. అడగక ముందే ఇవ్వడం దానం. కానీ నీ బాబా నీకు దానం చేయట్లేదు, నా బాధ్యత నిర్వహిస్తున్నాను. నా భక్తునిగా, నా బిడ్డగా నువ్వు కోరినప్పుడు నీకు కావాల్సింది ఇవ్వటం నా బాధ్యత. అలాగే అడగకముందే ఇవ్వటం దానం. దానం చేయటంలో అతి శ్రేష్టమైన పద్ధతి దానమంటే తెలుసు కదా, ఏది కూడా ఆశించకుండా చేసేది. అలా చేయకపోతే అడిగినప్పుడు సంతోషంగా ఇవ్వటం రెండవ పద్ధతి. మూడవ స్థాయి దానం చేసే స్వభావం ఏంటో తెలుసా? అడిగినప్పుడు అష్టాంగా ఇవ్వడం అసలు చేయకూడదు. అలా ఇచ్చిన తర్వాత లేదా ఎందుకు ఇచ్చామా అని ఆలోచించకూడదు. కొంచెం తక్కువ ఇస్తే సరిపోయేదేమో అలాంటి విచారణ ఉండకూడదు. అది దానానికి అస్సలు పరిష్కారమే కాదు. దానం వచ్చినప్పుడు కానీ, నువ్వు సాయం చేయాలన్నప్పుడు కానీ ఇక వాళ్ళ దగ్గర ఎదురు చూడకూడదు. ఇది మాత్రమే నువ్వు గుర్తుంచుకో.
ఇప్పుడు నీ ముందున్న ప్రస్తుత పరిస్థితి ఏంటో నీకు తెలుసా? మీకు ఎప్పుడన్నా కష్టాలు, ఈ అయోమయ స్థితి, బాధలు వీటిని తట్టుకోలేక నాకు మరణం వస్తే బాగుండు అని నీకు అనిపించినప్పుడు అప్పుడప్పుడు అనిపిస్తుంది. పుట్టిన మనిషి ఏమీ అరగక తప్పదు, కానీ అంతా భగవంతుని వేశ్య. నీకై నువ్వు మరణాన్ని సృష్టించుకోవడం తప్పు. అలా ఆలోచించడం కూడా చాలా పాపం తల్లి. కాబట్టి ఇక నుంచి అలాంటి ఆలోచనలు నీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకు. అలా వచ్చింది అంటే నువ్వు పాపాన్ని మూట కట్టుకుంటున్నావని, నీ దారిలో బుల్డోలు ఉన్నాయని నీ యొక్క ప్రయాణం ఆపవద్దు. అలా ఆపావు అనుకో, ఎలక్షన్స్ దూరం అవుతుంది. నీపై చాలామంది విమర్శలు చేస్తారు, కొంతమంది ఆశీర్వాదం చేస్తారు, కొంతమంది అవహేళన చేస్తారు. నిన్ను సలాం కొట్టేలా కొంతమంది, నిన్ను కించపరిచేలా కొంతమంది కాకాపడతారు, నిన్ను వికరించి వాళ్ళు కొంతమంది ఉంటారు. నీ అహం దెబ్బతినేలా ఆస్తి అంతస్తు అనే ఒక ఆత్మవిశ్వాసం మీద దెబ్బ కొడతారు. కానీ నువ్వు ఊహించుకోవాల్సింది, నువ్వు ఉంచుకోవాల్సింది నీ ఆలోచన విధానాన్ని ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయాలి. ఒక నెల ఆలస్యం అవ్వచ్చు, విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది. నేను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకొని ఇదిరా గెలుపు అని నిన్ను తప్పక మెచ్చుకుంటారు. ఎవరైతే నిన్ను వెక్కిరించారో వాళ్ళు వినకపోతే తర్వాత ధిక్కరించిన ఫలితం ఉండదు. కాబట్టి మీ ఆలోచన నీ లక్ష్యం వైపు ఉండాలి, గెలవాలి. ఎలా గెలిస్తే నేను మంచి స్థాయికి వెళ్తాను అనే విధంగా మీ గెలుపు ఉండాలి. బిడ్డ, దేనికైనా ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరిగిపోతుంది. కాస్త భారమైనా కష్టమైనా సరే నువ్వు ఎదురు చూస్తున్న పనిలో నిమగ్నమయ్యావనుకో, ఆ భారం దూరమైపోతుంది, నీకు విజయం దక్కుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి ఏమీ లేకుండా పోతుంది. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండటం మంచిదే, కానీ ప్రతిదానికి వేచి ఉంటే చివరికి వేదన మాత్రమే మిగులుతుంది. కాబట్టి భారాన్ని భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళు. మీ జీవన గమనంలో సంతృప్తిగా ఉండు. అంతేకాని వెనుక నుంచి మాత్రం వేయవద్దు తల్లి. వెనుకంచి వేశావు అనుకో, నీకు ఓటమిగానే మిగులుతుంది. నువ్వు గెలుపు కోసం ప్రయత్నిస్తావనుకో, గెలుపు మాత్రమే మిగులుతుంది. నీ సాయి మాటలు నీకు ఆశీర్వాదాలుగా ఉంటాయి అని అనుకుంటున్నాను. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్. సాయిరామ్ ఏం చెప్పారో విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.